నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం గత వీడియోలో అంటే దీనికన్నా ముందు వీడియో మీకు అందరూ చూసుంటారు. నా సబ్‌స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు అందరూ కూడా. ఎందుకంటే ఈ వీడియోలో మకర రాశి కోసం చాలా విశ్లేషమైనటువంటి అంటే మనం 2021 నుంచి 2024 దాకా మనకి ఏ పని జరగట్లేదు, దేనివల్ల జరగట్లేదు, అసలు ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదని చెప్పి మనం చక్కగా ఒక వీడియో చేసుకున్నాం. అంటే మన రాశి నిజంగా ఇది నా రాశేనా, నా నక్షత్రం, నా శ్రావణ నక్షత్రమేనా, నా ధనిష్ట నక్షత్రమైనా, నా ఉత్తరాషాఢ నక్షత్రమైనా అనుకునేటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది అంటే మాత్రం మనకు ఉన్నటువంటి ఆర్థికంగా, ఎందుకంటే మనకి రెండు ఆదాయం చూసుకున్నట్లయితే మాత్రం 2024 క్రోధినామ సంవత్సరాలు చాలా అద్భుతంగా ఉంది. ఎవ్వరికీ లేనంతగా 14 దాకా ఉంది ఆదాయం చూసుకున్నట్లయితే. రాజపూజ్యం చూసుకున్నా అలాగే ఉంది. అవమానం చూస్తే చాలా తక్కువగా ఉంది. ఇంకేం సూపర్‌గా ఉంది. 2020 ఆల్మోస్ట్ 10 మంత్స్ అయిపోయింది. కానీ మనకి ఏ పని కూడా ముందుకెళ్ళలేదు. అసలు ఏంటి నిజంగా నేను మకర రాశిలోనే పుట్టానా? లేదంటే మిగతా వేరైనా రాశి ఏమైనా చేంజ్ అయిందా? టైం ఏమైనా చేంజ్ అయిపోయిందేమో అన్నటువంటి అనుమానం కూడా మనలో కలిగే అవకాశం కలిగిందంటే మాత్రం మనం ఎంత స్ట్రబుల్స్‌లో పడ్డాం మకర రాశి వారు అనేది మనకి తెలుస్తుంది. అలాగే మన గత వీడియోలో ఈ వీడియో దీని మీద మనం టాపిక్ ఒకటి చేసుకున్నాం. చాలా చక్కగా విశ్లేషణ అనేది చేసుకున్నాం. ఇప్పుడు ఈ అక్టోబర్‌లో మనకి జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు అంటే మనకి పూర్తిగా అంటే 100కి 100% కోట్ల రూపాయల మీద టర్న్ ఓవర్ అయిపోతుంది మనకి. లేదంటే ఈ విపరీతమైనటువంటి మిగతా వీడియోలు మిగతా సామాజిక మాధ్యమాల్లో చెప్పినట్టుగా మనం మాట్లాడుకోకూడదు. ఎందుకంటే ఇది జీవితానికి సంబంధించింది కాబట్టి ఏదో నోటుకొచ్చినట్టు ఏదో చెప్పేయడం లేదా జరగలేనిది జరిగినట్టు చెప్పడం ఇలా కాకుండా మనకి జరిగేటువంటి కొన్ని విషయాలు అంటే డైలీగా మనం భగవంతుని ప్రతిరోజు ప్రార్థించుకోవడం. ఎందుకంటే ప్రతిరోజు కూడా భగవంతుడికి మూడే విషయాలు మనం ప్రార్థించుకుంటామండి. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆర్థికంగా బలోపేతం చేయడం. భగవంతుడా మాకు కొంచెం ఆర్థిక కష్టాల్లోంచి కొంచెం బయటపడేటట్టు చూడు, కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పి ప్రతిరోజు మనం దండం పెట్టుకుంటాం. రెండవది, తండ్రి భగవంతుడా పిల్లల భవిష్యత్తు చూడు తండ్రి. అలాగే పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు కొంచెం ఎడ్యుకేటెడ్‌గా కొంచెం బాగుండాలి, వాళ్ళు చదివిందంతా కూడా ఒక మంచి ఎగ్జామ్స్‌లో వాళ్ళు రాసి ఒక మంచి మార్కులతో పాస్ అవ్వాలి. అలాగే ఒక మంచి సీట్ వచ్చి వాళ్ళకి ఒక బాగా చదువుకున్న తర్వాత ఒక మంచి ఉద్యోగం రావాలి. ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక మ్యారేజ్ చేసి వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు చల్లగా చూడు తండ్రి అని పిల్లల కోసం మనం దండం పెట్టుకుంటాము. మూడవది ఆరోగ్యం కోసం మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే మనకి 40 నుంచి మరీ మకర రాశి వాళ్ళకి మ్యాక్సిమం 40 సంవత్సరాలు వచ్చాయంటే చాలండి, మగవారు అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, రకరకాలైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు అంటే మిగతా రాశులు అన్నిటికీ మనం చూసుకున్నా పోల్చుకున్నది మనం పక్కన పెట్టినట్టయితే మాత్రం మన మకర రాశి వాళ్ళకి మాత్రం ఆరోగ్య సమస్యలు అనేవి ఇట్టే వచ్చేస్తుంటాయి మనకు తెలియకుండా. థైరాయిడ్లు కానీ, షుగర్లు కానీ, బీపీలు కానీ, ఇలా లాంగ్ టర్మ్ జబ్బులు అనేవి మనకి ఎందుకు సోకుతాయో తెలియదు. ఎందుకంటే ఆర్థికంగా ఇటు బలోపేతం అవ్వలేదు, ఇటు పిల్లలు చూస్తే సెటిల్ అవ్వలేదు. దీనికి తోడు అనారోగ్య సమస్యలు అనేవి మన మకర రాశి మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంటాయి. అలాంటప్పుడు మనం వీటి కోసం, ఆరోగ్యం కోసం కూడా భగవంతుని ఎప్పుడు కూడా మనసారా కూడా ప్రార్థిస్తూ ఉంటుంటాం. అలాంటప్పుడు మనకి అక్టోబర్ 1వ తారీఖు నుంచి కూడా మనకి ఎలా ఉంది ఏంటనేది చూసుకున్నట్లయితే, మరి ముఖ్యంగా పిల్లల విషయంలో కూడా మనం భయపడవలసినటువంటి పని లేదు. చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు బాగా చదువుకుంటారు. అలాగే బాగా మంచి మార్కులతోటి పాస్ అవుతారు. అలాగే వాళ్ళు అనుకునేటువంటి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశం ఉంది. మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఈ 90 రోజులు అక్టోబర్, నవంబర్, డిసెంబర్‌లో ఒక మంచి కంపెనీలో మీరు జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా ఒక మంచి సంబంధాలు సెట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదైతే మనం చాలా చక్కగా వివరించుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా, ఎందుకంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్, మనం ఉన్నటువంటి పరిస్థితులు అంటే మంచి సెంటర్‌లో షాప్ ఉంది, ఆ షాప్ డెవలప్‌మెంట్ అవుతుందన్న సమయంలో ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు రావడం, అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సరే మనకి బిజినెస్ అనేది రన్ అవ్వకపోతే మన మైండ్ అనేది చాలా డైవర్ట్ అవుతుంటది. ఎందుకంటే ఒక మంచి సెంటర్‌లో బిజినెస్ ఉండి కూడా బిజినెస్ రన్ అవ్వకపోతే అది ఆర్థికంగా చాలా కుంగదీస్తది మనుషుల్ని. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ప్రార్థించి ఆర్థికంగా బలోపేతం అవ్వడానికే మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అలాగే బిజినెస్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే అది రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న అవ్వచ్చు, మార్కెటింగ్ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే వేరే ఇతర బిజినెస్‌లు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారు కూడా అక్టోబర్ నుంచి కూడా కొంచెం నెగిటివ్ అంతా పోయి పాజిటివ్‌గా, అంటే మనకు ఉన్నటువంటి కొంచెం బిజినెస్‌లోనే అప్పులు అనేవి కొంచెం తొలగిపోయి, ఎందుకంటే మనకి భారమైనటువంటి 10 నెలల నుంచి కూడా మనకి భారమైనటువంటి అప్పులే మనకి ఎక్కువగా ఉంటున్నాయి. కొంచెం కొంచెంగా, కొంచెం కొంచెంగా మనకు అప్పులు తీరిపోయే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. ఎందుకంటే కొంచెం మనకి ఆర్థికంగా హమ్మయ్య! ఈ నెలంతా పర్వాలేదు అనుకున్నట్టయితే చాలు. అంతే తప్ప మనకి ఎక్కువగా అప్పులు ఎక్కువగా అవి బిజినెస్ రన్ అవ్వక చాలా ఇబ్బందులు పడుతుంటాము. ఏం చెయ్యాలో తోచని పరిస్థితి ఉంటది. కానీ మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో కూడా మనకి కొంచెం అప్పులనేవి తగ్గి మనం అంటే తగ్గి అంటే మనం కష్టపడి సంపాదించుకున్న దాంట్లోనే తగ్గించుకోగలుగుతాము. అలాగే రూపాయి రూపాయి కొంచెం దాసి కొంచెం బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం. అవి సఫలీకృతం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా లేడీస్ కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. సారీస్ బిజినెస్ అవ్వచ్చు, అలాగే చిన్న ఆన్‌లైన్ బిజినెస్‌లు అవ్వచ్చు. పాపం వాళ్ళు కూడా ఏదో కొంచెం రూపాయి, 2 రూపాయలు సంపాదించి ఇంట్లో ఉన్నటువంటి భర్తకి కొంచెం హెల్ప్ చేద్దాం అనేటువంటి ఒక మంచి అభిప్రాయంతోటి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేద్దాం అనుకుంటున్నారు. మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. మకర రాశి వాళ్ళకి కూడా కొంచెం బిజినెస్, మరి ముఖ్యంగా లేడీస్‌కి గృహిణులు ఇటు అంటే ఒక వాళ్ళకి పాపం దొరికింది ఒక గంట, 2 గంటల సమయం దొరుకుతుంది మధ్యాహ్నం టైంలో. అలాంటి టైంలో ఏదో చిన్న బిజినెస్, సారీస్ బిజినెస్ చేద్దామనో, లేదంటే బ్లౌజెస్ బిజినెస్ ఏదో చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంట్లోనే ఉంటూ తప్పకుండా చేసుకుని వాటిల్లో కూడా మీకు ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశం ఉంది. చాలా చక్కగా బిజినెస్ అనేది కూడా రన్ అయ్యి ఏదో రూ. 10 సంపాదించుకోవడానికి అవకాశం కూడా ఉంది కాబట్టి మీకంటే గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మీకు ఒక మంచి అవకాశం కూడా ఉంది. అలాగే మనకి ఆరోగ్య సమస్యలు ఇటు దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడగలిగి కొంచెం ఈ నెలంతా కూడా హ్యాపీగా ఉంది. కొంచెం ఆరోగ్య సమస్యలు అంతగా లేవు అనుకునేటువంటి భారం కూడా తగ్గుతుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా పని భారం కూడా తగ్గి కొంచెం ఫ్యామిలీతోటి కొంచెం ఒక 10, 15 రోజులు టైం స్పెండ్ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే కొంచెం తీర్థయాత్రలకు కొంచెం బయటకు వెళ్ళడం కానీ, కొంచెం మైండ్ రిలీఫ్‌నెస్‌గా కొంచెం బయటికి అంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేటువంటి అలవాటు అంటే టైం స్పెండ్ చేసేటువంటి పరిస్థితులు కూడా నెలకొల్తాయి. అంతా కూడా మనం అనుకున్నట్టు మకర రాశి వాళ్ళకి అక్టోబర్ నెల నుంచి కూడా అన్ని విషయాల్లో కూడా ఇటు కోర్టు కేసుల నుంచి అవ్వచ్చు, ఇటు కొంచెం గొడవలు, శత్రు భయాలు ఇలా రకరకాలైనటువంటి ప్రతి రాశికి పలానా పాయింట్ అని చెప్పొచ్చు. కానీ పాపం మకర రాశి వాళ్ళకి మీరు ఈ పాయింట్ తోటి ఈ విషయంలోని ఈ పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోలేమండి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి రోజుకొక సమస్య, రోజుకొక యుద్ధం, వాళ్ళ జీవితం అంతా కూడా ఈ రోజు హమ్మయ్య బాగుంది అనుకునేటువంటి టైంలోనే వెంటనే రేపు కల్లా మరొకటి సమస్య అనేది రావడం మనకి ఈ మకర రాశిలో మనం చూస్తుంటాం. కాబట్టి కొంచెం ఆర్థికంగా అవనివ్వచ్చు, మానసిక పరంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, అలాగే పిల్లల విషయంలో కూడా అంతా కూడా మనకు అక్టోబర్ నెలలో బాగుంది కాబట్టి మనకి ఇక్కడి నుంచి కొంచెం గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి అందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో ఎవరైనా సరే ఇంకా శ్రీరామ అని రాయకపోతే దయచేసి దయచేసి శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మనకి కష్టాల్లో, బాధల్లో, సంతోషాల్లో మనకి ఎప్పుడు కూడా రాముడు మనల్ని కాపాడుతూ ఉంటాడని ఒక్కటి ఆలోచన చేయండి. అందుకే మీ అందరికీ చెప్తుంటాను, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు అందరికీ కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోలు మనం చేసుకోవడానికి, అలాగే మనకి ఈ మకర రాశికి నక్షత్రాల పరంగా కూడా అంటే ఆల్మోస్ట్ మనకి 2021 నుంచి 24 దాకా ఎలాగుందనేది గత వీడియోలో చేసాం. కానీ ఈ అక్టోబర్ నెలలో మనకి ఎలాగుందని చేసాం. కానీ నక్షత్రాల పరంగా కూడా ఒక మంచి వీడియో అనేది చేస్తున్నాం. ఎందుకంటే 2000 అక్టోబర్ నెల నుంచి కూడా ఈ 2024 అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 90 రోజుల్లో కూడా చాలా పెను మార్పులు అనేవి మనకి ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రావణ నక్షత్రం, అలాగే ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వాళ్ళ జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. వాటి కోసం కూడా ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే please please subscribe my channel. Me Dilip. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో మాత్రం దయచేసి చెప్తున్నాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.